అందరికీ నమస్కారం. కేరళకి చెందిన నిమిషప్రియ అనే మహిళని ఇంకొక 4 రోజుల్లో yemen కంట్రీలో ఉరి తీయబోతున్నారు. అసలు ఈ నిమిషప్రియ yemen కంట్రీలో ఏం చేసింది, ఎందుకు ఉరి తీస్తున్నారో అన్న దాని గురించి మాట్లాడుకుంటూ అదేవిధంగా మన చట్టాల గురించి కూడా కొంతమేర మాట్లాడుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఈ నిమిషప్రియ కథలోకి వెళ్తే కనుక యాక్చువల్గా వృత్తిరీత్యా ఉద్యోగం కోసం ఈ నిమిషప్రియ కేరళ నుంచి yemen కంట్రీకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ప్రభుత్వ హాస్పిటల్లో నర్సుగా పనిచేసింది. 2008లో వెళ్ళింది. ఆ తర్వాత అక్కడ కొన్నాళ్ళు పనిచేసిన తర్వాత ఈవికి పెళ్లి సంబంధం రావడంతో 2012లో ఇండియాకి వచ్చి పెళ్లి చేసుకుని మళ్ళీ yemen కంట్రీకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత కొంతకాలానికి వీళ్ళకి ఒక పాప పుట్టింది. సో అక్కడ బర్డెన్ అయిపోతుంది, ఖర్చులు అయ్యి ఎక్కువైపోతుంది, వచ్చేది తక్కువ ఉన్నట్టుంది. సో హస్బెండ్ అయితే రిటర్న్ బ్యాక్ ఇండియా వచ్చేసాడు. ఈ నిమిషప్రియ మాత్రం అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తూ డబ్బులు అయ్యి వీళ్ళకి పంపించేది. సో అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి నిమిషప్రియకి ఒక థాట్ వచ్చింది, సొంతంగా మనం కూడా క్లినిక్ పెట్టుకుంటే కనుక ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి వ్యాపారం పెట్టడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ yemen కంట్రీలో ఉన్నటువంటి చట్టాల ప్రకారం అక్కడ ఏదన్నా సొంతంగా బయట దేశస్తులు వ్యాపారం పెట్టాలంటే కనుక ఆ దేశస్తులు ఎవరొకరు పార్ట్నర్గా ఉండాలి. ఈ నిమిషప్రియ ఏం చేసింది, లోకల్ పార్ట్నర్ని ఎతకడం మొదలుపెట్టింది. అదే సమయంలో తలాల్ అబ్దుల్ అనే ఒక పర్సన్ పరిచయం అయ్యాడు. అతనితో కలిసి ఈ క్లినిక్ని స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసిన కొత్తలో అంతా బాగానే ఉంది, అంతా బాగా నడుస్తుంది. వీళ్ళిద్దరూ ఈ నిమిషప్రియ, తలాల్ అబ్దుల్ కూడా ఇండియాకి రావడం జరిగింది. అంత కలివిడిగా ఉండేవారు. అటువంటి వ్యక్తుల మధ్యన వ్యాపారంలో క్లాషులు రావటం మొదలుపెట్టింది. ఈ తలాల్ అబ్దుల్ అనేవాడు ఎప్పుడైతే గొడవలు స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి ఆ వ్యాపారంలో వచ్చినటువంటి అమౌంట్ అంతా తీసుకుని వాడేసుకుంటూ మొదలుపెట్టాడు. ఇవన్నీ టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. పాస్పోర్ట్లు లాగేసుకున్నాడంట, ఫిజికల్ హెరాస్మెంట్ చేసాడంట. ఇవన్నీ టార్చర్లు చేస్తూ ఉంటే ఆవిడ భరించలేక అక్కడ ఉన్నటువంటి లోకల్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే వాళ్ళు అసలు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా తిరిగి ఈవినే క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారంట. ఇంక చేసేదేమీ లేక ఆవిడ ఒక ఆలోచనకు వచ్చి ఈ తలాల్ అబ్దుల్ దగ్గర నుంచి ఏ విధంగా అయినా పారిపోయి ఇండియాకి వచ్చేద్దాం అనుకుంది. సో దాంతో ఈవిడ ఏం ప్లాన్ చేసింది, ఈ తలాల్ అబ్దుల్కి మత్తు ఇంజక్షన్ ఇచ్చి మత్తులోకి వెళ్ళిన తర్వాత తన పాస్పోర్ట్లు తనకు సంబంధించిన అన్నీ తీసుకుని అక్కడి నుంచి పారిపోదాం అని చెప్పి ప్లాన్ వేసుకుంది. సో తను ఏదైతే ప్లాన్ అనుకుందో ఆ ప్లాన్ని తలాల్ అబ్దుల్ మీద అమలు చేసింది. ఆ మత్తు ఇంజక్షన్ అతనికి ఇవ్వడం జరిగింది. అతను ఆ డోసేజ్ ఎక్కువ అవటం వల్ల హార్ట్ అటాక్ వచ్చి చనిపోవటం జరిగింది. చనిపోయిన తర్వాత ఆ బాడీని ముక్కలు ముక్కలుగా చేసి ఆ వాటర్ డ్రమ్లో పాడేసి అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నించింది. అదే క్రమంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులకి ఈ నిమిషప్రియ దొరికేయడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి కోర్టులు ఈ నిమిషప్రియకి ఉరి శిక్ష వేయటం జరిగింది. దాని మీద ఇండియన్ గవర్నమెంట్ అదేవిధంగా మన రాయళ్ళు ఫైట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక ఇంకొక 4 రోజుల్లో ఆవిడని ఉరి తీయబోతున్నారు. ఇక ఈవిడ ఆ ఉరి శిక్ష నుంచి బయటికి రావాలంటే చిట్ట చివరి అవకాశం ఈ తలాల్ అబ్దుల్ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్షమాభిక్ష పెడితేనే ఈవిడ ఉరి శిక్ష నుంచి బయటికి రాగలుగుతుంది. ఆల్రెడీ మన ఇండియన్ గవర్నమెంట్లు, మన లాయర్లు అందరూ తీవ్రంగా ప్రయత్నించారు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఒప్పుకోవట్లేదు అని చెప్పి తెలుస్తుంది. ఇంకొక 4 రోజులు అయితే ఈవిడికి ఉరి వేస్తారు. ఇది నిమిషప్రియ కథ. యాక్చువల్గా ఈ కేసులో నిమిషప్రియది ఏమన్నా తప్పుందా? ఒక వ్యాపారం చేసుకోవటానికి ఒక భాగస్వామిని తెచ్చిపెట్టుకుంటే వాడు టార్చర్ చూపించడం వల్ల వాడి నుంచి తప్పించుకుని వచ్చేద్దాం అనుకున్నది, కానీ వాడిని చంపేద్దాం అనుకోలేదు. సో పొరపాటున చనిపోయాడు. కానీ అక్కడ ఉన్నటువంటి చట్టాలో ఒక ప్రాణం పోయింది. ఆమె ఏ ఉద్దేశం మీద చేసినా ఒక ప్రాణం అయితే పోయింది, ఖచ్చితంగా ఉరి తీయాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి చట్టాలు చెప్తున్నాయి. మన దేశంలో కనుక చూసుకుంటే అసలు సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని చంపేసి చాలామంది హ్యాపీగా జైలుకి వెళ్ళి చెప్పకూడదంత ఏదో రకంగా బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తి ప్రాణం మన దేశంలో అంత చులకనైపోయింది, చంపే వాళ్ళకి అంత చులకనైపోయింది, మన చట్టాల్లో కూడా అంత చులకనైపోయింది. వాళ్ళకి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు జీవితకాలంలో శిక్షలు వేయటం కాదు, ఈ విధంగా ఉరి శిక్ష వేయాలి. ఏ ఉద్దేశంతో చంపినా ఒక వ్యక్తిని చంపాము అంటే కనుక వాళ్ళు ఉరి శిక్ష పడాల్సిందే. ఒక ప్రాణాన్ని ఈ భూమి మీద లేకోకుండా ఇంకొక మనిషి చేశాడంటే కనుక వాడికి ఉరి శిక్ష వేయాల్సిందే. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. హనీమూన్కి తీసుకెళ్లి భర్తను చంపేసిన సోనం, ఆ అమ్మాయిని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టారు. ఏంటి మొత్తం అంతా తెలిసింది కథే కదా. ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆబ్వియస్గా ప్లాన్ చేసి పక్కా ప్లాన్ ప్రకారం ఒక అమాయకుని చంపేసింది. తీసుకెళ్లి ఊరేయటమే, ఇంకా వేరే ఆప్షన్ పెట్టుకోకూడదు. సో ఇటువంటి అమాయకులు ప్రాణాలు పోకోకుండా ఉండాలంటే ఇటువంటి మూర్ఖుల చేత ఉరి శిక్ష మట్టికి కంపల్సరీ పడాలి. నిమిషప్రియకి ఆమె తప్పించుకుని పారిపోయి వచ్చే ప్రయత్నంలో ఒక యాక్సిడెంట్లో ఒకటి చనిపోయాడు. అయినా కానీ ఆవిడకి ఉరి శిక్ష వేయాలి అని చెప్పి అక్కడ గవర్నమెంట్ అక్కడ ఉన్నటువంటి చట్టాలు అంత కఠినంగా ఉచ్చు బిగించినాయి. ఒకసారి మీరే కామెంట్ చేయండి మన దేశ చట్టాల గురించి.